చూసే ప్రాపర్టీ ఫైవ్ ఎకర్స్ అండి, only fourteen lakhs per acre. దీంట్లో ఒక బోర్ కూడా ఉందండి. సాయిల్ చూసుకున్నా కూడా pure red soil property. Near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే సెవెన్ కిలోమీటర్స్ అండి. అలాగే డాంబర్ రోడ్ను చూసుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కొందాం అనుకుంటే సరైన అవకాశం, మంచి ల్యాండ్ కూడా వస్తుంది. ఓకే, ఫైవ్ ఎకర్స్ అండి, only fourteen lakhs per acre. ఒక బోర్ కూడా ఉంది. ఇంకా డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు. ఓకే, బ్లాక్స్ అంటే బ్లాక్స్ చూపిస్తాము, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము. ఓకే.